తిరుమలకి మేము చేసినంత న్యాయం ఎవరూ చేయలేదని చెప్పి.
అంటే ఏ రకంగా టికెట్లు అమ్ముకున్నా టికెట్లు అమ్ముకున్నా అండి? ఎన్నిసార్లు వెళ్ళేదండి మంత్రి రోజా, మాజీ మంత్రి ఎన్నిసార్లు వెళ్ళేది? అక్కడికి వెళ్ళి టికెట్లు అమ్ముకొని న్యాయం చేశారని ఏమి న్యాయం చేశారు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి? కనీసం వసతులు లేవు, చిన్నపిల్లలు కూడా ఇబ్బందులు పడుతున్నారని యాత్రికులందరూ కూడా గగ్గోలు పెట్టేవారు, కం కంప్లీట్గా గగ్గోలు పెట్టేవారు. మాకు ప్రసాదాలు అందట్లేదు, కనీసం క్యూ లైన్లో నుంచుంటే మాకు ఎటువంటి సౌకర్యాలు లేవని ఏడ్చేవారు. అటువంటిది పెద్ద పెద్దగా అన్ని రకాలుగాను కూడా రేట్లు పెంచేసి తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకా ప్రాముఖ్యతను కూడా మంట కలిపేటట్టుగా వాళ్ళు చేసిన బిహేవియర్. అందులో భాగంగానే అవన్నీ ఎందుకండి ఈ నెయ్యి సంగతి తేల్చమనండి, లడ్డూలో కలిపి నెయ్యి సంగతి తేల్చమనండి, ఆ ల్యాబ్ రిపోర్ట్ సంగతి దాని గురించి చెప్పమనండి, దాని గురించి మాట్లాడండి రా అంటే మేము చంద్రబాబు నాయుడు ఇలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి తిరిగి మా మీద బురద చల్లితే ఎలా? ఈరోజు బయటకు వచ్చిన మాజీ మంత్రులందరూ మాట్లాడింది మీరు వినండి. ల్యాబ్ రిపోర్ట్ గురించి మాట్లాడట్లే, ఎందుకు మార్చామంటే దాని గురించి మాట్లాడట్లే. యాభై సంవత్సరాలుగా ఒక్కలే సరఫరా చేస్తున్నారు. అయినా ఇప్పుడు మా నెయ్యి ఖరీదు కూడా మనకి ఆవు నెయ్యి ఖరీదు మామూలుగా షాపుల్లో అమ్మేది కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు మినిమం ధర, ఏడు వందలు మ్యాక్సిమం ఇంకా ప్యూరిటీ బట్టి వెయ్యి రూపాయలు. అటువంటి ధరను మూడు వందల ఇరవై రూపాయలకి మూడు వందల పది రూపాయలకి అలా ఇచ్చేసి ఇచ్చేస్తున్నారు. అక్కడే అర్థం అవ్వట్లేదా మనకి ఏ రకంగా ఉంటుంది, అందులో కల్తీ ఏ రకంగా ఉంటుందని. కాబట్టి నేనేమంటానంటే ఇప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానంకి న్యాయం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులందరూ హ్యాపీగా ఉన్నారు. ఈ రెండు నెలల కాలంలో చాలా ప్రక్షాళన తీసుకొచ్చాం. కాబట్టి మీరు ఏదైతే చేశారో అని అనుకుంటున్నారో అది ఒక భ్రమ. వాళ్ళు ఒక ట్రాన్స్లో ఉన్నారు, ఆ ట్రాన్స్ని బయటకు తీసుకొస్తున్నారు.